నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి శుక్రుని యొక్క ఉచ్చస్థితి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు శుక్రుడు మన కర్కాటక రాశి వారికి శత్రుగ్రహం. అయితే ఎంత శత్రుగ్రహం అయినా తన ఉచ్చరాశిలోకి వెళ్ళినప్పుడు తన కారకత్వాల ద్వారా మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కర్కాటక రాశి వారికి శుక్రుడు చతుర్థ లాభాధిపతి. సో ఒక విధంగా విద్య, సౌకర్యాలు, వాహన యోగం, అలాగే స్త్రీ లాభం, మాతృ సౌఖ్యం, అలాగే స్నేహితుల వల్ల లాభం, ఇవన్నీ కలిగే అవకాశం ఉంది. ఏ రాశి అయినా సంబంధం లేదు, వారి యొక్క జన్మజాతకంలో శుక్రుడు ఎంత బలంగా ఉంటే వారి జీవితంలో అన్ని సౌకర్యాలు అనుభవించడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ గోచారరీత్యా వచ్చింది కాబట్టి మరి మన కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో శుక్రుడు రావడం జరిగింది. సో ఇప్పుడు అనూహ్యంగా మీ యొక్క చర స్థిరాస్తుల యొక్క వాల్యూ పెరగడం జరుగుతుంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి సంపద విపరీతంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ తల్లిగారి యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది, ఆవిడ యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు మాతృ సౌఖ్యం, తల్లిగారి ద్వారా మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, ఇవన్నీ మీకు గర్వకారణంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మంచి స్థితిలోకి రావడం వల్ల మీకు ఏదో విధంగా వారి ద్వారా సౌకర్యాలు కానీ, ఒక ఏదైనా ఒక విలువైన బహుమతి కానీ రావడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలా కాలంగా విదేశ ప్రయత్నాలు, విదేశం వెళ్దామనే మీ ఆలోచన ఈ సమయంలో తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. ఇది శుక్రుడు మగవారి జాతకంలో భార్యాకారకుడు అవుతుంటాడు. అటువంటి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉచ్చులో ఉండడం వల్ల మీ యొక్క భార్య గారికి జీవితంలో గొప్ప పదవీ ఉన్నతి రావడం కానీ, ఒక రాజకీయ పదవి రావడం కానీ జరిగే అవకాశం ఉంది. వారు ఏదైనా ఒక బ్యాంకింగ్ రంగంలో ఉన్నా, సినిమా రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నవారైనప్పుడు కూడా వారి యొక్క హోదా మీకన్నా పెరుగుతుంది. తద్వారా మీరు కొద్దిగా ఆనందాన్ని కూడా పొందడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో ఈ కర్కాటక రాశి వారికి సప్తమాధిపతిగా ఉన్నటువంటి శని భగవానుడు భాగ్యస్థానంలో ఉంటూ శుక్రుడితో కలిసి ఉండడం వల్ల ఎవరైతే ఈ కర్కాటక రాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి చాలా కుటుంబంలో మంచి కుటుంబంలో ధనవంతురాలైనటువంటి అమ్మాయి కానీ, బాగా ఉద్యోగం చేస్తున్నటువంటి అమ్మాయి కానీ ఈ సమయంలో మీకు వివాహ సంబంధం కుదరడం, వివాహం నిశ్చయం అవడం జరుగుతూ ఉంది. ఆటోమేటిక్గా వివాహం కుదిరిన తర్వాత మీకు కూడా అదృష్టం అన్నది కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. తద్వారా మీ యొక్క హోదా పెరుగుతుంటుంది. మీ రాబోయే మీ జీవిత భాగస్వామి యొక్క హోదా కూడా మీకు గర్వకారణం అవుతూ ఉంటుంది. సర్వసాధారణంగా ఈ కర్కాటక రాశి వారి జీవితం ఎప్పుడు కూడా వివాహం తర్వాత అనేక మలుపులు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా ఉన్నటువంటి జీవన విధానం కంప్లీట్గా చేంజ్ అయ్యి కొన్ని మలుపులు రావడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి ఇటువంటి అభివృద్ధి రావడం అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మరి ఈ శుక్రుడు ఉచ్చస్థితిలోకి రావడం వల్ల మీ కుటుంబంలో మీ తల్లిగారికి కానీ, మీ భార్య కానీ, మీ కుమార్తె, మీ కోడలు, అంటే మీ యొక్క స్త్రీ బంధువులకి వారి యొక్క స్థాయి హోదా పెరగడం జరుగుతుంటుంది. అటు రాజకీయ రంగంలో ఉన్న, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న ఏదో ఒక గొప్ప గుర్తింపు వారికి రావడం జరుగుతుంటుంది. అలాగే మీ యొక్క పుణ్యక్షేత్రాలు దర్శించాలని, విదేశంలో నివాసం ఉండాలని, విదేశంలో ఉన్నటువంటి మీ బంధువుల్ని కలాలని మీ చిరకాల కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ, ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అంటే నాణ్యాలు లెక్క ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.